నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం.
స్క్వాడ్ విశ్రమ్, స్క్వాడ్ సావధాన్. జాతీయ సెల్యూట్, జాతీయ గీత్ शुरू कर. Salute down.
అందరూ స్వేచ్ఛ సౌభ్రతత్వంతో కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి, శాంతియుత జీవితం ఆస్వాదించాలని చెప్పేసి, పెద్దలు మనకి ఇచ్చినటువంటి స్వాతంత్రాన్ని కాపాడుకుంటూ అభివృద్ధి దిశగా పయనించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ సందర్భంగా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని వచ్చినటువంటి మీడియా మిత్రులకు, మా స్టాఫ్కు, అదేవిధంగా విద్యార్థి విద్యార్థి విద్యార్థులకు నా శుభాభినందనలు. Thank you.
విద్యార్థినులకు, అలాగే ఎస్ఐ గారికి, పోలీస్ సిబ్బందికి, మహిళా పోలీసులకు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మన మనకు ఈరోజు స్వేచ్ఛగా మనం జీవిస్తున్నామంటే ఎందరో త్యాగధనులు మా వాళ్ళ ప్రాణాలను అర్పించి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. ఆనాడు వాళ్ళు చేసిన ఎన్నో పోరాటాల ఫలితంగా మనం ఈరోజు స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే వాళ్ళ త్యాగధనుల ఫలితమేనని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాం. విద్యార్థులు ఇదే విధంగా స్వాతంత్ర స్ఫూర్తితో మనం అందరూ కలిసిమెలిసి స్వేచ్ఛగా మంచిగా సమాజం పట్ల ప్రేమ, గౌరవం, మర్యాదలతో గౌరవ మర్యాదలతో నడుచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మన మనకు రాజ్యాంగం తీసుకొచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు అనేక స్వేచ్ఛ వచ్చే విధంగా మనం మన స్వాతంత్ర మన సమాజంలో మనం గౌరవంగా స్వేచ్ఛగా జీవించే విధంగా వారు చేసిన కృషి ప- మన ఫలితంగానే ఈరోజు మన మనం ఒక రాజ్యాంగాన్ని నిర్మాణం చేసుకొని ఒక ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ఆ విధంగా మనం ఈ మన జాతీయ నాయకులను స్ఫూర్తిగా తీసుకొని మనం మన మనం ఆ, సమాజంలో మంచి మ- మంచిగా మెలగాలని అందరూ గౌరవ మర్యాదలతో ఆ, ప- ప్రతి ఒక్కరి పట్ల ప్రేమ చూ- ప్రేమ అభిమానాలు చూపిస్తూ ముందుకు సాగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.